దేవుడు నీకు ఎందుకు గాయపరుస్తున్నాడు? ఎందుకు నీకు డెంగ్యూ? ఎందుకు నీకు కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి? ఎందుకు నీకు షుగర్లు, బీపీలు, ఎందుకు ఈ రోగాలు? కనీసం కనీసం ఇప్పుడైనా మారవా? మాట చెప్పినప్పుడు ఎలాగో మారలేదు, రోగం వచ్చినా మారవా? రోగము వచ్చినా మారవా? పోయే ముందు కూడా మారవా? చావు ముందున్నా మారవా? చస్తానన్నా మారవా? నువ్వు మారాలి. నువ్వు మారాలని ఇక్కడ నీకు రోగం రావటంలో దేవుడు కోపం కాదు, ప్రేమ. మర్చిపోకూడదు. నీకు రోగం వచ్చిందంటే దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడని. ఎందుకు నేను రోగంలో ప్రేమ ఉందా అండి? జబ్బులో ప్రేమ ఉందా? ప్రమాదంలో ప్రేమ ఉందా? అవునండి. నువ్వు మారాలి అనేది ఎందుకు? ఒకవేళ నువ్వు కనీసం ఈ జబ్బు వచ్చినా కానీ నువ్వు మారైనా నువ్వు ఆయన దగ్గరకు వస్తావేమో, బ్రతుకుతావేమో. లేదంటే ఆ తర్వాత మండుతున్న భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళి అబ్బో ఆ బాధను భరించలేవు అన్న ఆలోచనతో తండ్రిగా నీ కోసం ఆయన ఆలోచించి నీకు జబ్బు పుట్టించాడు, జబ్బు తెప్పించాడు ఆయనే. నీకు అర్థమవుతుందా? అర్థం అవ్వాలి. ఎందుకు? కనీసం ఇప్పుడు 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 ఇప్పుడైనా కదా, ఇప్పుడు తెలుసుకుంటారా? మారతారా? అర్థం చేసుకుంటారా? మోకాళ్ళేస్తారా? ఒప్పుకుంటారా? ఆయనకి ఇస్తారా జీవితాన్ని? ఆశండి ఆయనకు.